అస్సలాము అలైకుం మజార్ భాయ్.
సలాం సలాం అన్న, అందరికి నమస్తే.
నమస్తే అన్న.
హాయ్ నా.
ఈరోజు ఇక్కడ ఏమైనా పుంజులు తెచ్చున్నావునా?
మనం కొంచెం market చేద్దాం, పూర్తిగా అనమాట.
పూర్తిగా ఆపేస్తున్నాం.
ఇదో పావురాలు అదిగోండి, ఓన్లీ పావురాలు తీసుకుని వస్తాం.
అవి పావురాలు తీసుకుని వచ్చున్నాం, దానికోసం వచ్చి తిరుగుతున్నాం,
మన market కోళ్ళు సంవత్సరం పని దాదాపు ఆపేసినాం పూర్తిగా, ఓన్లీ ఇంటికాడ అమ్ముకుంటున్నాం.
ఆపేస్తున్నాం. సో ఇప్పుడు ఇంటికాడ రాత్రి ఫోన్ చేశారు కదా, ఎన్ని వచ్చినాయనా?
పార్సల్ 20 దాకా వచ్చిందన్న.
20 పుంజులు ఉన్నాయి.
20 పుంజులు ఉన్నాయి, 20 పెట్టలు ఉన్నాయి. ఎడపిల్లలు వచ్చేటప్పుడు కొన్ని ఉన్నాయి, చిన్నపిల్లలు ఎడపిల్లలు కొన్ని ఉన్నాయి, చిన్నపిల్లలు కొన్ని ఉన్నాయి అన్న.
పిల్లలు ఉన్నాయి, పెట్టెలు ఉన్నాయి, పుంజులు ఉన్నాయి. పుంజులు ఒక 20 దాకా ఉన్నాయి.
ఎగ్స్ కూడా ఉన్నాయి, గుడ్లు కూడా ఉన్నాయి కావాలంటే.
ఇప్పుడు గుడ్లు కూడా ఉన్నాయి.
మనం market తెచ్చేది అమ్మేది ఏముండదన్న, మొత్తం ఇంటికాడే అమ్ముతాం.
ఆగిపోయిందనమాట.
ఎప్పుడో
సో పుంజు ధర స్టార్టింగ్ ఎంత ఉందన్న మన దగ్గర?
అన్న స్టార్టింగ్ మన దగ్గర 3000 కాడి నుంచి 8000 లాస్ట్ అన్న. పెట్ట వచ్చేటప్పటికి 2500 కాడి నుంచి 6000 7000 లాస్ట్ అన్న, క్వాలిటీ బట్టి అన్న.
పెట్టెలు వచ్చేటప్పటికి.
పెట్టలు వచ్చేటప్పుడు చిన్నపిల్లలు అయితే పిల్లలు 400 దాకా పడుతుంది.
సో ట్రాన్స్పోర్ట్ ఎలాగన్నా? పిల్ల 400 స్టార్టింగ్.
400 కాడి నుంచి 400 నుంచి 2000 దాకా లాస్ట్ అన్న. ట్రాన్స్పోర్ట్ బస్సు 10 అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను.
సో
ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్గా ఉంటుంది అన్న. 300 కాడి నుంచి 500 దాకా అయితే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది అన్న.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేటివి వాటి ఉంటాయి.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వస్తుంది అన్న. అవును,
సో బ్రదర్ది వచ్చేసి మనకు ఏఎం pets ఛానల్లో వీడియో వస్తుంది. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ 3-4 ఛానల్స్లో ప్రతి ఆదివారం రోజు వీడియోస్ వస్తూ ఉంటాయి.
ఆదివారం పెడతాం.
మీకు ట్రాన్స్పోర్ట్ గురించి ఎటువంటి ఇబ్బంది లేదండి. మన ఛానల్లో కూడా తొందరలోనే పెడదాం, ప్రస్తుతానికి మేము పెట్టడం లేదనమాట. ఏఎం pets ఛానల్లో వస్తూ ఉంటుంది. అన్న దగ్గర ప్రతి వారం ఒక 20 పుంజులు ఉంటాయి. నెంబర్ అయితే స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది. సాయంత్రం కల్లా మీకు 4 యూట్యూబ్ ఛానల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఈయన వీడియోస్ వస్తూ ఉంటాయి. ఓకే మజార్ బాయ్. హాయ్ ఫ్రెండ్స్, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN ASEEL FARM. Friends, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు ALIKHAN ASEEL FARM. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే market వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి ఆదివారం రోజు తెల్లారుజామున 6 గంటలు గట్రా స్టార్ట్ అయిపోతుంది. మనం ఈరోజు లేట్గా వచ్చేసాం, 7 గంటలు అయిపోయింది టైము. సో పుంజులు మనకు తెలిసిన వాళ్ళు కూడా అమ్మేస్తున్నారనమాట పుంజులు. అలాగే ఎలాంటివి వచ్చినాయో ఈరోజు చూద్దాం. చాలా చిన్నవి ఎక్కువ కనిపిస్తున్నాయి, పెట్టెలు కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అంతకంటే ముందు అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అండి. అక్కడ కనిపించేసి మద్రాసు బస్ స్టాండ్ అనమాట, కూరగాయల market. అక్కడి నుంచి చేపల market అంటే ఇదేమన్నమాట చేపల market. ఈ మధ్యలో వచ్చేసి ఈ కోళ్ల market అనేది కనిపిస్తుంది మీకు. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి ఒక 3 కిలోమీటర్లు అలా ఉంటుంది market వచ్చేసి. చాలా దగ్గరే అవుతుంది బస్సుకు వచ్చినా మీరు ట్రైన్కి వచ్చినా. సో ఇంకా లోపలికి వెళదాం. లోపలికి వెళ్ళేసి ఎలాంటి పుంజులు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. అలాగే ధరల విషయంలో వచ్చేటప్పటికి కొద్దిగా హిందీ ఇంగ్లీష్లో చెప్పడానికి ట్రై చేస్తానండి. ఇంకో విషయం ఏంది, ఇది ఇంగ్లీష్లో వస్తున్నాయి వీడియోస్ అంటున్నారు. ఇంగ్లీష్లో వస్తే అది యూట్యూబ్ ప్రయోగాత్మకంగా ట్రై చేస్తుంది అనమాట. మనమైతే తెలుగులోనే మాట్లాడుతున్నాం. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. అలాగే మన పుంజు అదేంది లక్కీ డ్రా రూపంలో పెట్టాం కదా, అది ఇచ్చేసాం నిన్న. పొదిలి వాళ్ళకి వెళ్ళిందనమాట, 200 రూపాయలకి పుంజు. ఆ పుంజు కూడా ఇక్కడ తెచ్చున్నాం ట్రాన్స్పోర్ట్ పంపించడానికి. అది కూడా నేను మీకు చూపిస్తాను. చిన్న పుంజులు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈరోజు, పెట్టలు పుంజులు. దగ్గరికి వెళదాం ఒకసారి. సో ఇది పొడకోడి అనొచ్చు, బొట్లది, కానీ దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. సో స్టార్టింగ్ ఇక్కడి నుంచే వెళదాం. పొడకోడి అంటారు దీన్ని.
ఎవరు లేరు దీనికి సంబంధించిన వాళ్ళు. అక్కడ కొన్ని పుంజులు ఉన్నాయి. ఇదిగో కింద ఒక నెమిలి ఉంది. నెమిలి ఎవరిదో ఇతను కూడా లేరు పక్కన. కింద ఒకటి ఉంది నెమిలి, ఇది కూడా కాటాలు ఉన్నాయన్నమాట. దీనికి చాలా బాగుంది పుంజు, అన్నగారిదే అనుకుంటా. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇది ఆయనది కూడా కాదు. దీనికి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు లేరు ఇక్కడ. గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది. సో అలాగే పైన రెండు నెమిళ్ళు ఉన్నాయి, అన్నగారిది చూపిస్తాను నేను. రెండు ఉన్నాయి నెమిళ్ళు. అలాగే పట్టాలు ఒక 5 పట్టాలు దాకా ఉన్నాయి. సేతువాలు, సేతువా మైలాలోకి వస్తుంది. 5 ఉన్నాయి పట్టాలు వచ్చేసి. ఇవి రెండు ఉన్నాయి ఇలాంటి పుంజులు. ఇది ఎవరిది? అన్నవే అవి. మొత్తం అడిగి తెలుసుకుంటాను. అన్నగారు రెండు నెమిళ్ళు ఉన్నాయి, ఒక 5 పట్టాలు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, కింద ఒకటి పుంజు. అన్నీ అన్నగారు అవి. మొత్తం మనవేనా? మొత్తం మనవే. సో ఇది కనిపించేది ఏం చెప్పినారు నా? ఇది
అది 5000 చెప్పు.
5000 కా దామ్ హై భాయ్ ఇస్కా. 5000 అనేది దీని ధర చెప్తున్నారు. పట్టా ఎంత పడుతున్నా ఒక్కొక్కటి? పట్టాలు
అది జత వచ్చి 3500.
జత 3500, 3500 జోడా బతారే భాయ్ ఇస్కా. నెమిళ్ళనా? నెమిళ్ళు రెండు మనవి కాదు. సో 5 పట్టాలు, ఈ పుంజు మాత్రమే అన్నగారిది. సో ఈ రెండు నెమిళ్ళు ఎవరిదో తెలియదు. అదిగో ఆయన కూడా చేతిలో పట్టుకుంటున్నారు, ఆయన దొరకటం లేదు. విడికాళ్ళ అది పట్టా, విడికాళ్ళ పట్టా పుంజు అండి.
వచ్చిన విడిగలరన్నా.
ఇది వచ్చేటప్పటికి వయసు తక్కువగానే ఉంటుంది. ఏం చెప్పినారు బ్రదర్? అది 4,500 చెప్పి 4000 కనుక ఇస్తానంటున్నారు.
4.5 4.
4000 కా ఫైనల్ దామ్ है भाई. 4500 బోల్ రहे, 4000 బతా రहे ఫైనల్ దామ్ ఉస్కా. చిన్న పుంజు ఒకటి ఉంది. ఇది ఏం చెప్పినారు భాయ్?
జత 4000 అన్నా.
ఏది? ఇది నువ్వు పైన ఉండేది వద్దు, పట్టుకోబాక, దాన్ని వదలబాక.
ఇది ఇంకోటి ఉంది.
ఇంకొకటి ఉంది, దాన్ని కూడా నేను చూపిస్తాను. జత వచ్చేసి 4000 రూపాయలు. సో 2000 అనేది ఇది చెప్పినారనమాట, 2000 అనేది చెప్పినారు. దీని జతలో ఉండేది ఇక్కడ ఒకటి కనిపిస్తా ఉందన్నమాట అది. సో ఈ డేగా ఏం చెప్పినారు బ్రదర్?
3.5
3.5, 3500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారండి. ఇది 3500 అనేది ఈ పుంజు చెప్తున్నారనమాట. సో ఇక్కడ అలాంటి పుంజులే ఉన్నాయి కొన్ని, ఇదిగో ఇలాంటి పుంజులే ఉన్నాయన్నమాట కొద్దిగా. సో వీడియో తీయడం కొద్దిగా కష్టం అవుతుంది, తెలుసు కదా, అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. వీడియో లైటింగ్ సరిగ్గా రావటం లేదు, అందుకనేసి ఈ 4 పుంజులు కావాలంటే బ్రదర్ కాల్ చేయవచ్చు. నెంబర్ చెప్పండి.
9866 37 37 53 57.
9866375357. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఉందా లేదా?
కొద్దిగా ఏడన్నా చేస్తా.
దగ్గరలో ఉంటే చేసి పంపిస్తారు, లేదంటే మీరే వచ్చి తీసుకుని పోవాలా. Okay brother. So ఇక్కడ ఒక బెర్స పెట్ట ఉంది, అటు పక్కకు వెళ్ళి చూసుకుని వద్దాం ఒకసారి. బెర్స పెట్ట ఉంది, అది పెట్ట ఉంది కానీ దీనికి సంబంధించిన వాళ్ళు లేరు. బెర్స పెట్టలు బాగానే వస్తున్నాయి ఈ మధ్యలో.
2600, 2600.
2600 చెప్పినారా? 2600 అనే ధర చెప్పినారంట. బెర్స పెట్ట ఇది చాలా బాగానే ఉంది పెట్ట వచ్చేటప్పటికి. అన్న లేరు, అయినా చెప్పారు ధర. సో ఓ సో ఇక్కడ ఒక సేతువ ఉంది, దీన్ని అడుగుదాం మనం. ఏజ్ బాగానే ఉంది దీనికి కూడా. ఏం చెప్పినారు బ్రదర్? 4000. 4000 का दाम बता रहे भाई। सेतुआ है, 4000 का दाम बता रहे। मुर्गा काफी अच्छा है, లైట్ వెయిట్లో పుంజు బాగుందండి. సో 4000 का दाम बता के भाई. సో ఇక్కడ ఒక డేగా కనిపిస్తుంది, ఇది మంచి ఎత్తులో ఉంది, ఏజ్ తక్కువగానే ఉండొచ్చు, మొద్దు జుట్టు. సో ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఏజ్ తక్కువగానే ఉంది ఇది. వేసారన్నా మురుగే. ఏం చెప్పినారన్నా ఇది? 5000. సో 5000 కా దామ్ బతాకే బెస్కా. 5000 అనేది దీని ధర చెప్తున్నారు. పుంజు మాత్రం చాలా బాగా కనిపిస్తుంది, ఏజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఎంత ఉండొచ్చిన వయసు ఇది? 9 నెలలు. దేగా 9 మహీనే కైసా హై దేక్ ముర్గా. సో ఈ రెండు పిల్లలు వచ్చేసి 5000 అనేసి చెప్తున్నారండి, పర్లా జాతికి సంబంధించిన వాటివి. అదే అలా రెండు కలిపి 5000 అనేది జత చెప్తున్నారు. ఈ పెట్ట వచ్చేటప్పటికి 5000 అనేసి చెప్పినారండి. సో బాగున్నాయి రెండు కూడా, పెట్ట కూడా బాగుంది, పిల్లలు కూడా బాగున్నాయి. పర్లాలు. సో రెండు చూడొచ్చు మీరు. సో ఈ పెట్టలు బాగానే వస్తున్నాయి ఈ మధ్యకాలంలో సంతకి. 5000 ఇది జత, అది వచ్చేసి 5000 పెట్ట. 5000 కా హై భాయ్ ముర్గి, ఏ జోడా 5000 అయ్యి. సో ఇది ఒకటి విడికాళ్ళది ఉంది, క్రాస్లో పడింది. పెట్ట చూడడానికి చాలా బాగుంది, సైజ్ చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. అంటే బాగుంది పెట్ట వచ్చేటప్పటికి. బెర్సాలో క్రాస్ పడింది అంటున్నారు. ఎంత చెప్పినారు భయ్ ఇది?
1000 రూపాయలు చెప్తున్నా.
1000 రూపాయలు అనేది చెప్పినారంట.
ఇంకా పిల్ల ఇది.
పెట్ట ఇది పూతకు రాలేదంట. పెట్ట బాగుంది కానీ కొద్ది క్రాస్లో పడింది అనమాట. అయినా కానీ పెట్ట చాలా బాగా కనిపిస్తా ఉంది, రెండు విధాలుగా కూడా కనిపిస్తుంది. 1000 రూపాయలు అనేది చెప్పినారు, ఇంకా గుడ్లకు రాలేదు. బాగుంది. సో రెండు పెట్టెలు, రెండు కాదు నాలుగే ఉన్నాయి పెట్టెలు, బాగానే ఉన్నాయి ఇవి. అన్ని చూపిద్దాం ఒకసారి ఏం చెప్తున్నారో జత అనేది. సో ఇది క్యా బోల్ కే భా, క్యా బోల్ కే దామ్ ఉస్కా? ఏక్ 3000. జరా హత్రా. సో పెట్ట వచ్చేటప్పటికి 3000గా చెప్తున్నారండి, పర్లా జాతికి సంబంధించినటివి. ఇదొకటి ఇదొకటి రెండు ఉన్నాయి. పెట్ట వచ్చేసి 3000గా చెప్తా ఉన్నారు. సో తెల్ల నెమలి కిందకు వస్తుందండి ఇది వచ్చేసి మనకు. సో 1700. సో 1700గా చెప్పినారు. 1700 का दाम बता रहे हैं इसका। काफ़ी अच्छा है मुर्गा। आज तक जो market में दामा सुने थे यही थोड़ा कम नजर आ रहा है। సో 1700గా దీని ధర అనేది చెప్పినారండి. ఇది వచ్చేసి పెట్లు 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 బాగానే ఉన్నాయి ఈరోజు, పెట్లు బాగానే వచ్చి ఉన్నాయి, రెండు ఉన్నాయి ఇవి. వరుస పెట్లు అటు నుంచి చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు లైటింగ్ మీకు బాగా కనిపిస్తూ ఉంటుంది. జత 2500 అనేసి చెప్తున్నారంట. పెట్టెలు బాగున్నాయి రెండు కూడా. సో 2500 ఆస్కింగ్ ప్రైస్. ఇప్పుడు ఒక రెండు పెట్టెలు అమ్మేశాడు ఆయన. సో మంచిగా ఉంది డేగా. నమస్తే అన్న, వచ్చేస్తుంది అన్న. డేగ పుంజు చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి ఏజ్ ఉంటుంది ఒక 1.5 ఇయర్ దాకా ఉంటుంది. ఏం చెప్పినారు నా ఇది? 8,000. 8,000 का दाम बता गया भाई, काफी अच्छा है मुर्गा। 8,000 का दाम बता गए। 1.5 సంవత్సరం దాకా వయసు ఉండొచ్చు. రంగు కూడా చాలా బాగుంది, చాలా హెవీ సైజులో కూడా కనిపిస్తా ఉంది. సో ఇది కూడా మంచి సైజులో ఉందండి పుంజు వచ్చేటప్పటికి. దీని వయసు కూడా ఒక 1.5 ఇయర్ అలా ఉండొచ్చు. లైటింగ్ సరిగ్గా రావటం లేదు, ఇప్పుడు వస్తుంది. ఇది ఏం చెప్పినారనా? 7,000 అనేది చెప్పినారు. 7,000 ఇస్కా దామ్ హై భయ్, ఆస్కింగ్ ప్రైస్. లైటింగ్ కొద్దిగా ఇప్పుడు మీకు కనిపించవచ్చు. సో 1.5 ఇయర్ దాకా ఉంటుంది. సరే అడుగుదాం, ఇంటి దగ్గర ఏమైనా ఉంటాయా లేవా చూద్దాం ఒకసారి. ఏం పేరు అన్నారనా?
7,000 7,000.
మీ పేరేమన్నారు?
మల్లికార్జున,
మల్లికార్జున. ఎక్కడి నుంచి అన్నాయా?
వీరంపల్లి, వీరంపల్లి, నెల్లూరు.
వీరంపల్లి, అక్కంపేట దగ్గర.
అక్కంపేట దగ్గర.
అచ్చా అచ్చా. ఏం మీరు కూడా తెస్తున్నారా పుంజులు లేదా ఇంటికాడ ఉండేవి తీసుకుని వచ్చేసారా?
ఇంటికాడగా ఉంది, దుడ్డు కూడా ఉంది.
సో అచ్చా అచ్చా, తెస్తా ఉంటారు, అమ్ముతా ఉంటారు.
షాంపులు ఎత్తుకోవచ్చాం. షాంపులు
సో బాగానే ఉన్నాయి. 2 4 తెచ్చి 2 అమ్మేశారా?
4 తెచ్చాము, 3 అమ్మేసాము, ఒకటి ఉంది.
సరే, ఈలంపల్లి అంటే దగ్గరే మనకు, వీలైతే ఒకరోజు వచ్చి కలుద్దాం. ఇంకా ఉన్నాయా? అయిపోయినాయా?
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి అమ్మేటివి. సో ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేరండి, పక్కా విలేజ్. మీరు వచ్చి కాల్ చేయవచ్చు. మీరు పొదలకూరు కానీ, నెల్లూరు కానీ, గూడూరు కానీ ఈ 3 ఏరియాలోకి వచ్చి కాల్ చేస్తే ఈ 3 ఏరియాలకి సెంటర్లో అనేది ఉంటుంది. సో నెంబర్ చెప్తాను నేను, కాల్ చేయవచ్చు. నెంబర్ చెప్పండి.
79 89 45 16 60.
79 89 45 16 60. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేరండి, అది ఓపెన్ క్లీన్గా ఉంది. మీరు దగ్గరకు వచ్చి పుంజుల్ని చూసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు.
ఇంకా ఉన్నాయి. ఒక నెంబర్ పెట్టమని.
ఇంకొక నెంబర్ కూడా చెప్తారంట.
99 99 59 09 75 76.
99 59 09 75 76. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. మా ఊరికి పక్కనే ఉంటుంది అనమాట. మీరు నెల్లూరుకి వచ్చినా, పొదలకూరుకి వచ్చినా, గూడూరుకి వచ్చినా మీకు సేమ్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది పొదలకూరు నుంచి చాలా దగ్గర అవుతుంది అనమాట విలేజ్ వచ్చేసి. ఈ నెంబర్లో కాంటాక్ట్ చేయవచ్చండి మీరు. సో ఇది వచ్చేసి అబ్రాస్ అండి, నల్లగట్ట అబ్రాస్ కూడా అనొచ్చు దీనికి. సైజ్ మంచి సైజులో ఉంది. ఏజ్ కూడా మనకు 1.5 ఇయర్ అలా ఉంటుంది. ఏం చెప్పినారు బ్రదర్? 6,500 చెప్పినారు. 6,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. సో పుంజు మంచి సైజులోనే ఉంది. సో ఇప్పటిదాకా పట్టుకొని ఉన్నారు కాబట్టి కొద్దిగా సరిగ్గా నిలబడలేదు. ఇది చాలా బాగుంది పుంజు వచ్చేసి. 6,500 తీసుకోండిలే. సో రెండు బెరస జాతి పెట్టెలు ఉన్నాయండి. రెండు కూడా క్వాలిటీ బాగా కనిపిస్తున్నాయి. రెండు కూడా ఒకదాని మించి ఒకటి ఉంది. బెరస జాతి పెట్టెలు. ఇది డేగది చాలా బాగుంది. అలాగే ఇటు పక్క నుంచి కూడా దీన్ని చూద్దాం. సో కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తారంట, మాట్లాడుకుందాం. కక్కెర కూడా మందేనా? సో కక్కెర ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాం మనం. సో కనిపించే కక్కెర కూడా బ్రదర్ అనంట. సో ఏజ్ వచ్చేసి ఇది కూడా ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ దాకా దగ్గర దగ్గరగా ఉండొచ్చు. కక్కెర ఏం చెప్పినారు బ్రదర్?
4,500, 4500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. నెంబర్ ఇస్తానంటున్నారు, వాళ్ళతో మాట్లాడొచ్చు. ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారు తమ్ముడు? ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు, దానికి సంబంధించిన ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. సో ఈ పెట్ట, మీరు చూసిన అబ్రాస్, ఆ కక్కిర, ఈ నాలుగు కావాలంటే బ్రదర్ కాల్ చేయవచ్చు మీరు. నెంబర్ చెప్తారంట, ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను, ఛార్జెస్ సపరేట్గా అన్నారు. నెంబర్ చెప్పండి బ్రదర్. 7093757025. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ఎక్కడ బ్రదర్ లొకేషన్ మంది? బ్రహ్మదేవి, నెల్లూరు సిటీ నుంచే ఉన్నారండి బ్రదర్. కాల్ చేయవచ్చు మీరు కావాలనుకునే వాళ్ళు. సో మంచి సేతు ఉంది, పట్టా పుంజే అనుకోవచ్చు, ఇది పట్టానే అనుకోవాలా, పుంజ అనుకోకుండా. సో ఒక 10-11 నెలల వయసు అనేది ఉండొచ్చు, అంతేనా? 10-11 నెలల వయసు ఉంటుంది. చాలా బాగుంది పుంజ వచ్చేటప్పటికి, వైట్ కలర్ సేతు అబ్బాయి. ఏం చెప్పినారు బ్రదర్? 4,500 చెప్పినారు, 4,000 అనేది ఫైనల్గా ఇస్తారు. 4500 दाम बता के भाई इसका 4000 पे फाइनल देता हूँ बोल के बता रहे। एक 9-10 महीने का बच्चा रहता भाई, 9-10 महीने का बच्चा रहता, 9-10 ఆ రేంజ్లో వయసు ఉండొచ్చు. చాలా బాగుంది పుంజు చూడడానికి, పట్టా పుంజు. 4000 పే ఫైనల్ అయ్యాయి. సో పచ్చకాకిలు అంటే ఇవి అసలైన పచ్చకాకిలు. పచ్చకాకిలా ఇది ఏంది, ఇది కడక్నాథ్, ఇవే కడక్నాథా? కడక్నాథ్ కాదులే. సో పుంజు అయితే అది బాగానే ఉంది. కింద ఒక నెమిలి ఉంది, చాలా ఏజ్ ఉంది అది. సో ఇటు వెళదాం మనం. కొన్ని పుంజులు ఇక్కడ ఉంటాయి, అటు పక్క రైట్ సైడ్లో, నాకు రైట్ సైడ్లో ఉంటాయి, అక్కడ మనం వీడియో తీయలేము. సో అటు పక్క ఏదో పెట్ట ఉంది ఒకటి కనిపిస్తుంది, ఒకసారి చూసుకుని వచ్చేద్దాం. సో పెట్ట వచ్చేసి బెర్స పెట్ట అంటే చాలా బాగుంది, మంచి హైట్ కూడా ఉంది అన్నమాట. పెట్ట వచ్చేసి హైట్ కూడా చాలా బాగా కనిపిస్తా ఉంది. ఏం చెప్పినారు బ్రదర్?
అదే 2.5 చెప్పుకున్నా, 2000 పైన.
2,500 చెప్పి 2,000 అనేది ఫైనల్ చెప్తున్నారంట. ఇప్పుడు ఓకే అన్న, ఇప్పుడు okay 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 okay. So 2,500 చెప్తున్నారు, 2,000 అనేది ఇస్తానంటున్నారు. కొనుక్కోవచ్చు, చాలా బాగుంది పెట్ట మాత్రము. బయట చూస్తే మీకు ఇంకా రేట్ కొద్దిగా ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ ఇక్కడ కొద్దిగా తక్కువగానే అనిపించింది నాకు.
తొలిగారి పెట్ట కని పెట్ట.
తొలికారుదంతా ఇంకా గుడ్లు పెట్టలేదు, చాలా బాగానే ఉంది పెట్ట వచ్చేసి. సో పర్లా జాతిది అనేది, సో పర్లా జాతి పెట్ట అండి, పొడకోడి అనొచ్చు, పూల అనొచ్చు ఇది. సో పెట్ట అయితే చాలా బాగానే కనిపిస్తూ ఉంది. సో 2,500 అనేది చెప్పినారంట. 2,500 అన్న?
2200.
2,200, 2200 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. సో పెట్ట బాగానే ఉంది ఇది, 2,200 అంట. సో ఇక్కడ ఒక చిన్న డేగ పుంజు ఉంది, వయసు ఎక్కువగానే ఉంటుంది, చిన్నది ఉంది ఇది. మూడా? సో వెళ్ళిపోయాడు ఆయన.
పందిరి తీసి పెట్టు.
సో ఇది ఒక పుంజు ఉంది. ఏం చెప్పినారు నా ఇది?
3000. 3.5 వెయ్యి అన్న, 3000 ఫైనల్.
3,500 చెప్పి 3,000 అనేది ఫైనల్ ప్రైస్. 3000 రూపాయ ఫైనల్ దామ్ భాయ్ ఇస్కా. సో ఇదేనా, ఇది మందేనా?
సో ఇది వచ్చేసి తూర్పు జాతికి సంబంధించిన పుంజ అంటున్నారు. 15,000 ధర దీన్ని చెప్తున్నారు. 15,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరం వచ్చేసి 15,000గా చెప్తున్నారు. తూర్పు జాతికి సంబంధించిన పుంజు డేగాలోకి వస్తుంది. సో అది మంది అన్న కోడి. సో అదైతే మంది కాదు. సో ఇక్కడ ఒక 3 పుంజులు ఉన్నాయి. సో ఇది పట్టా, ఈ రెండు వచ్చేసి ఇది అడుగుదాం. ఇది మందే అన్న? విడికాళ్ళన్నా ఇది కాదు, మామూలు. సో వయసు దీనిది కూడా ఉండొచ్చు, ఒక 1 ఇయర్ అట్లా ఉంటుంది, 14 నెలలు అలా ఉంటుంది. ఏం చెప్పినారు నా ఇది? 4,000, 4,000 అనేది దీని ధర చెప్తున్నారండి. మీ లెక్క ప్రకారం ఎంత వయసు ఉంటుందన్నా? 9 నెలలు. ఏవి ఆత మురుగా. ఇది కూడా మందే అన్న? సో ఇది బెర్సనా? ఇది Aseelmurga పోయే విడికాళ్ళ. అది జాతికి సంబంధించింది Aseel పుంజు. పుంజు మంచి హైట్ చాలా బాగుంది. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం మనం. ఏం చెప్పినారు నా ఇది? 5,000, 5,000 కా దామ్ హై భయ్ ఇస్కా. 5,000 అనేది దీని ధర చెప్తున్నారు. Aseelmurga భయ్య. లైటింగ్ ఇటు నుంచి కనిపించడం లేదు, ఇటు వచ్చేద్దాం. Aseelmurga ప్యూర్ బ్రీడ్, 5,000 కా దామ్ బతారే ఇస్కా. 5,000 అనేది దీని ధర చెప్తున్నారు. కాంటాక్ట్ నెంబర్ ఏమైనా పెడతారా వద్దా? సో వద్దు, ఓకే. సో మన సబ్స్క్రైబర్ వెనకాల, thank you bye. వస్తాం అటు పక్కకు వస్తాను. సో ఇంకా ఫైనల్గా వచ్చేటప్పటికి మన నెమిలి పుంజు ఇదే మనం లక్కీ డ్రాలో పెట్టింది. సో 200 రూపాయలకి ఇది ఇచ్చేస్తున్నాం అనమాట. లక్కీ డ్రా ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ ఏనంట వాళ్ళది. ఖాజా మొద్దీన్ భాయ్ గారు ఆయన టోకన్ అమౌంట్ 200 పంపించారు కదా, వాళ్ళల్లో ఈయనకు వచ్చిందనమాట ఖాజా మొద్దీన్ అనే భాయ్కి ప్రకాశం జిల్లా పొదిలికి. ఈరోజు రాత్రి అంటే ఆదివారం రోజు రాత్రి 9 గంటలకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంది బస్సు. ఆ బస్సులో ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాం. సో దీనికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ అంటే టోకన్ అమౌంట్ మీరు 200 పంపించారు, దాని తర్వాత దీనికి అయ్యే ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీరే ఇవ్వాలన్నమాట. అంటే నేను రైల్వే స్టేషన్ దాకా తీసుకుని వస్తాను, బస్ స్టాండ్ దాకా తీసుకుని వస్తాను, అక్కడి నుంచి అయ్యే ఖర్చు అంటే 500 అవుతుంది మ్యాక్సిమం, అంతకుమించి ఎక్కువ అవ్వటం లేదు. సో మొత్తం మీద ఆయనకి ట్రాన్స్పోర్ట్ ఒక 500 వేసుకున్నా, పుంజు ఒక 200 వేసుకున్న టోకన్ అమౌంట్ 700కి పుంజు పోయిందనమాట. ఇదే సంతలో నేను ఒకప్పుడు దీన్ని కొన్నాను మన బ్రీడర్ మీదకి. సో ఇక్కడ నా పార్ట్నర్ ఉన్నారు చూడండి, రాత్రి ఏం చేశాడంటే వీడు ఈ పుంజుని మన వేరే పుంజు ఉంది కదా రెండింటిని వదిలేశాడు కొద్దిసేపు. అమ్మా చిన్న ఇది కాదు అది, ఒక 10-15 నిమిషాలు వదిలేశాడు రెండింటిని. దానికి సేతువాకి కాళ్ళు పగిలిపోయినాయి కొద్దిగా. ఇది బాగానే ఇచ్చింది ఇది. సో ఇది 200కి ఇచ్చేసామన్నమాట లక్కీ డ్రా రూపంలో. రేపు సోమవారం వీలైతే పెడతాం, సోమవారం కానీ మంగళవారం కానీ పెడతాం, లేదంటే ఈ వారం గ్యాప్ ఇచ్చేస్తాం, మళ్ళా లక్కీ డ్రా వేరే పుంజుకి. సో ఇది 200కి అయితే మన ALIKHAN ASEEL FARM channel subscribe చేసిన వ్యక్తులకు మాత్రమే ఆ ఆఫర్ అనేది ఉంటుంది. ఇది 200కి పొదిలి వాళ్లకు ఇచ్చేసాను అనమాట. ఇది ఆయన పేరు వచ్చింది లక్కీ డ్రాలో. నిన్న సాయంత్రం 4 గంటలు లక్కీ డ్రా తీసాం.
సో కనిపించే కక్కెర ఒకటి, అలాగే డేగా ఒకటి, రెండు ఉన్నాయి బ్రదర్ దగ్గర. ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో ప్రైజెస్ విషయంలో మాత్రమే హిందీలో చెప్పడానికి ట్రై చేద్దాం. హిందీ, ఇంగ్లీష్ చాలామంది మెసేజ్ చేస్తున్నారు పర్సనల్గా. అలాగే వీడియో అనేది నేను తెలుగులో మాట్లాడుతున్నాను, కొంతమందికి ఇంగ్లీష్లో వెళ్తుందంట. సో అది యూట్యూబ్ చేస్తుంది అనమాట, మనకు సంబంధం లేదు. సో ఈ డేగా రెండు ఉన్నాయి బ్రదర్ దగ్గర. ఈ రెండింటి గురించి అడిగి తెలుసుకుందాం. ట్రాఫిక్ ఎక్కువ ఉంది, లేట్ అయిపోయింది ఈరోజు. సో కనుక్కుందాం ఒకసారి. సో ఇది ఎంత పర్లానా? ఇది పర్లా కక్కిరా.
అవునవును,
సో ఎంత వయసు ఉండొచ్చు నా ఇది?
సేలం బీడు. అదే 13 నెలలు.
13 నెలల వయసుతోటి ఉంది కక్కిర వచ్చేటప్పటికి, సేలం జాతిది. ఏం చెప్పినారు నా ఇది?
6.5 చెప్పిన 6,000 ఫైనల్. ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే.
6,500 చెప్పి 6,000 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు. పర్లా జాతికి సంబంధించిన కక్కిర. సో కింద ఒక డేగా ఉంది. సో ఇది కాటాలది అనేది విడికాళ్ళ, అది డేగా Aseelmurga.
విడికాలది.
సో బాగానే ఉంది పుంజు వచ్చేటప్పటికి. దీని ధర ఎంత చెప్పినారనా?
5,000 చెప్పినా 4.5 వెయ్యి ఫైనల్. ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే.
5,500 చెప్పినారు, 4,000 అనేది ఫైనల్.
ఫైనల్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే.
సో చూడొచ్చు, ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారంట. కాంటాక్ట్ నెంబర్ ఇస్తానంటున్నారు. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీవే ఉంటాయి. దానికి సంబంధించి డీటెయిల్స్ అడుగుదాం మనం ఒకసారి. ఎక్కడి నుంచైనా మనం లొకేషన్ ఎక్కడ మంది, ఏ ఊరు?
బుచ్చిరెడ్డిపాలెం.
బుచ్చిరెడ్డిపాలెం దగ్గర నుంచి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తారా మీరు?
పంపిస్తా, ఎక్కడికైనా పంపిస్తా.
సో కాంటాక్ట్ నెంబర్ అన్నా 9573 0421 96.
9573 0421 96 6.
ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చండి. పట్టుకోండి అన్న, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తారు. దానికి సంబంధించిన ఛార్జెస్ అనేటివి సపరేట్గా ఉంటాయి. సో మార్కెట్లోకి వచ్చేటప్పటికి pets చాలా వస్తాయండి. కుందేళ్ళు, పావురాలు, పించర్స్, లవ్ బర్డ్స్ ఇలాంటివి చాలా వస్తాయి. మనం జాబులో ఉండేటివి చూపించడం ఇష్టం లేక కొద్దిగా కష్టం అనేసి తీయటం లేదనమాట. అలాంటివన్నీ పావురాలు ఉంటాయి, కుందేళ్ళు ఉంటాయి, కుక్క పిల్లలు ఉంటాయి, పిల్లులు ఉంటాయి, చాలా pets అనేటివి వస్తూ ఉంటాయి. సో ఇలాంటి పావురాలు కూడా మన మజార్ భాయ్ ఇంటికాడ కూడా ఫామ్లో కూడా ఉన్నాయి చాలా. సో can అసలు భయ్యా నెమిలి పావురాలు అంటారు వీటికి. సో 3 రకాలు ఉన్నాయన్నమాట. కింద నేను అది చూపించటం లేదు మీకు, ఫామ్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. సో ఎంత పడుతుంది భయ్ జత ఇది? సింగిల్ పీస్ వచ్చేసి 2000. ఈ నెమిలి వచ్చేసి సాదాలంటే అవేనా? 1000 రూపాయలు ఈచ్ వన్. సో అన్ని ఫామ్ దగ్గర ఉంటాయి, మీకు చూపిస్తాను నేను. మజాహార్ pets అనేసి. ఆయన ఉన్నాడా వెళ్ళిపోయినాడా? సో పుంజు వచ్చేసి చాలా బాగుంది, రంగు కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. అలాగే చాలా ఎత్తు బాగుంది పుంజు వచ్చేటప్పటికి. ఏజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఒకసారి అడుగుదాం మనం. ఓకే, సో చూద్దాం ఇది ఏ రంగులోకి వస్తుందా?
ఇది ఎర్రమైల సార్.
ఎర్ర మైలాలోకి వస్తుంది, అదే మైలా అనొచ్చు అనమాట. సో దీన్ని తంబేలు పెట్టుకుందాం ఒక ఫోటోకి. సో అన్నగారి పుంజులు తెచ్చారు ఈరోజు, అమ్ముడుపోయినట్టున్నాయి. సో ఇది ఒకటి కనిపిస్తుంది, ఇంకేదైనా ఉన్నాయేమో అడుగుదాం మనం ఒకసారి. ఒకటే ఉందన్నా ఈరోజు. సో ఇది market ఎండ్ అనమాట. ఇక్కడ నుంచి అన్ని పావురాలు, కుందేళ్ళు, ఇవి పిల్లులు, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకు. సో అందువల్ల ఇక్కడ వీడియో ఆపేద్దాం మనం. సో ఇంకా వేరే ఫామ్కి వెళ్ళాలా, అక్కడికి వెళ్ళేసి వీడియో షూట్ చేసుకోవాలి. నమస్తే అన్న, ఏం పట్టాలు తెచ్చారు ఈరోజు? సో నెమలి ఏది 2 2. సో అన్న దగ్గర బేరాలు జరుగుతున్నాయి. ఆ పుంజు ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూసింది అమ్ముడిపోయింది. ఈ రెండు పట్టాలు ఉన్నాయి, పట్టా పుంజులు రెండు. ఒకసారి అడిగేద్దాం మనం. అన్నగారు బేరంలో ఉన్నారు. ఇంకా వీడియో ఆపేద్దాం. ఇది market వీడియో వచ్చేటప్పటికి ఈ రోజుకి. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. సో అన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకు. ఎర్ర కోడి పిల్లలు కూడా ఉన్నాయి అక్కడ.